హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రామారెడ్డి. ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో ఏంటంటే రాజమండ్రి మెము టు విశాఖపట్నం వెళ్ళే ట్రైన్ అండి. దీని ట్రైన్ నెంబర్ ఏంటంటే 67285. ఇదేంటంటే రాజమండ్రిలో 10:10కి బయలుదేరి అనపర్తి వచ్చేటప్పటికి 10:30 అవుతుందండి. ఇప్పుడు దగ్గర దగ్గర టైం ఏంటంటే 11:15 అవుతుంది. 11:15 అయినా సరే ఇంకా మనకి ట్రైన్ ఇంకా రాలేదు. ఇదేంటంటే రాజమండ్రి నుంచి విశాఖపట్నం మొత్తం కలుపుకుని సోర్సు డెస్టినేషన్ స్టేషన్ రెండు కలుపుకుని 22 స్టేషన్ల వరకు వెళ్తుందండి. ఇదేంటంటే మనం విశాఖపట్నం చేరుకునేటప్పటికి సాయంత్రం ఒక 4:50 ఈ టైం అవుద్దండి. ఇంకా ఇప్పటికి ఇంకా అనపర్తి స్టేషన్లోనే ఉన్నాము. 11:15 అవుతుంది, అయినా ట్రైన్ ఇంకా రాలేదు. చూద్దామండి ఈరోజు. ఇదేనండి అనపర్తి నుంచి మనం విశాఖపట్నం టికెట్ తీసుకున్నాము. ఇదేంటే మొత్తం టికెట్ కాస్ట్ ఏంటంటే ఒక్కరికి 40 రూపాయలు పడ్డదండి. ఆ పైన చూసారా, ఇదేంటే సెకండ్ ఆర్డినరీ జర్నీ అండి. అదే కొన్ని మెమోలు అయితే స్పెషల్ మెమోస్ ఉంటాయండి. స్పెషల్ మెమోస్ అని ఏదన్నా సరే అదేంటే సూపర్ ఫాస్ట్ టికెట్ తీసుకుంటారండి. కానీ ఇదేమో మనకి సెకండ్ ఆర్డినరీ జర్నీ మామూలు టికెట్ అంటే ప్యాసింజర్ టికెట్ తీసుకున్నారండి. 40 రూపీస్ తీసుకున్నారండి అనపర్తి నుంచి విశాఖపట్నం. అదిగో చూసారు కదండి, ట్రైన్ వచ్చేస్తుంది. ట్రైన్ ఈరోజు కరెక్ట్గా ఏంటంటే అనపర్తి రావాలంటే 10:30 అవ్వాలి. కానీ ఇప్పుడు ఏంటంటే ఇంచుమించు 11:25 అవుతుందండి. ఇంచుమించు ఏంటంటే 55 మినిట్స్ ఈరోజు బాగా లేట్లో ఉంది ట్రైన్ అనేది. ఇదేంటంటే మనకి విశాఖపట్నం వెళ్తుందండి. ఇది చూసారు కదా, 10:30కి రావాల్సిన టైం ఎంతకు వచ్చిందో 11:30కి వచ్చింది కరెక్ట్గాను. ట్రైన్ కూడా మరీ ఫుల్గా ఏం లేదండి, మామూలుగా కొద్ది ఖాళీగానే ఉంది. ఫుల్గా ఖాళీగానే ఉందండి ట్రైన్ అంతానా. ఏదో లాస్ట్కి వచ్చేసాం ఇంక అలాగా. ఇంత సిట్టింగ్ కూడా 3x2 ఉందండి. అంటే ఒకవైపు ఏమో ముగ్గురు కూర్చోవచ్చు, ఇంకొక ఏమో ఇద్దరు కూర్చోవచ్చు. మనకేమో లక్కీగా ఇక్కడ సీట్ దొరికింది, విండో సీట్. మనకి అనపర్తి నుంచి బయలుదేరింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే స్టాప్ ఏంటంటే ఇప్పుడు మనకి బిక్కవోలు వస్తుందండి. ఈరోజు ఏంటంటే ట్రైన్ కానీ కరెక్ట్గా ఒక గంట ఆలస్యంగా ఉందండి అసలు.
నిజంగా ఈ ట్రైన్ ఏంటంటే మామూలుగా అందరూ 10:10 స్టార్ట్ చేస్తారు, కానీ ఇది రాజమండ్రిలో స్టార్ట్ అవడానికి ఎప్పుడు కూడా బాగా లేట్గా స్టార్ట్ అవుద్ది. ఇదిగోనండి, ఇదే మనకి బిక్కవోలు రైల్వే స్టేషన్. దీని కోడ్ ఏంటంటే BVL. ఇక్కడ మీరు చూడాల్సిన ప్రదేశాలు ఏమున్నాయంటే శ్రీ లక్ష్మీ గణపతి స్వామి దేవస్థానం ఒకటి ఉంది. అదేవిధంగా గోలింగేశ్వర స్వామి దేవస్థానం ఒకటి ఉందండి. ఇక్కడ ఏంటంటే డిసెంబర్లో మనకి సుబ్రహ్మణ్య షష్ఠి కూడా ఇక్కడ ఈ ఊర్లో బాగా జరుగుతుందండి. ఇక్కడ రైల్వే స్టేషన్ ఏంటంటే ఒక 1 మినిట్ ఆపుతారు అంతేనండి, జస్ట్ ఇప్పుడే ఆగిందంటే స్టేషన్లో. ఇది ప్లాట్ఫామ్ రైల్వే స్టేషన్లోని చూసారు కదా, 1981 నుంచే ఉందటండి. దీని పేరు ఏంటంటే నవయుగ షుగర్ ఫ్యాక్టరీ అనేసి అన్నారు. ఇది ఏం లేదండి, మనకి ఏంటంటే ఒక సామర్లకోట స్టేషన్కి దగ్గర దగ్గర ఒక 500 మీటర్స్ దూరంలో ఉంటుందండి స్టేషన్కి వచ్చాం. దీని ట్రైన్ కోడ్ ఏంటంటే SLO అండి. మనం ఏంటంటే డైరెక్ట్గా సామర్లకోట అని టైప్ చేస్తే రాదండి. ఇదేంటి మనం టైప్ చేయాలంటే సామర్లకోట అని టైప్ చేయాలి. మనం ఏంటంటే ఇప్పుడు 1వ నెంబర్ ప్లాట్ఫామ్లో ఆగిందండి బండి. పావు అయిందండి, కానీ ఇది ఏంటంటే పావు తక్కువ 11 ఇక్కడికి రావాలి. ఇంచుమించు ఏంటంటే ఒక గంట పావు లేట్లో ఉందండి ఈరోజు ట్రైన్ అనేది. ఇదిగోనండి కనిపిస్తుంది కదా, ఇదేనండి శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయం అండి. దీని ఏంటంటే కుమార భీముడు అనే ఒక రాజు దీన్ని మరి నిర్మించాడు. ఇది ఏంటంటే కరెక్ట్గా ఒక 1000 సంవత్సరాలు అవుతుందండి అది. ఇదొకటి, మళ్ళీ ద్రాక్షారామం రెండు ఒకేలాగా నిర్మించారండి. ఇదేనండి పిఠాపురం. ఇదేంటంటే మనకి పిఠాపురం రైల్వే స్టేషన్ కూడా PMB అండి. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే దత్తాత్రేయ స్వామి దేవాలయం అండి. అంతేకాకుండా శక్తిపీఠంలో ఒక శక్తిపీఠమైన పురుహూతిగా అమ్మవారు కూడా ఇక్కడే ఉన్నారండి. అండి ఇప్పుడు మనకి పిఠాపురం రైల్వే స్టేషన్కి వచ్చాం. ఇదేంటంటే పిఠాపురం ఇంచుమించు 11 గంటలకు రావాలండి. ఇప్పుడు ఏంటంటే ట్రైన్ రైల్వే స్టేషన్ ఇప్పుడు ట్రైన్ టైం 12:24 అయింది. ఇంచుమించు ఏంటంటే గంటన్నర లేట్లో ఉందండి ఈరోజు. అలా వెళ్ళే కొద్దీ ట్రైన్ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అలా లేట్ అయిపోతూ ఉందండి. అలాగే బాయ్ బాయ్ పిఠాపురం అండి, వెళ్ళిపోతున్నాం పిఠాపురాన్ని. GLP ట్రైన్ ఏంటంటే ఇప్పుడు దుర్గాడ గేట్ దగ్గరికి వచ్చింది. దుర్గాడ గేట్ కోడ్ అంటే DGDG అండి. ఇంకా దుర్గాడ గేట్ నేను స్కిప్ చేస్తున్నాను. ఇంకా అదే చూసారు కదండి, ఇప్పుడే మనకి అన్నవరం రైల్వే స్టేషన్ వస్తుంది. అన్నవరం రైల్వే స్టేషన్ ముందు ఇంకా పైన చూసారు కదా, ఇదేంటే సత్యనారాయణ స్వామి దేవస్థానం అండి. ఇది ఇక్కడ నుంచి బాగా కనిపించేస్తుంది. ఇది చూసారు కదా. మనకి ఏం చెప్పాలి చెప్పండి, అన్నవరం రైల్వే స్టేషన్, అన్నవరం మనకి ఏంటంటే అన్నవరం దేవస్థానం సత్యనారాయణ స్వామి గురించి అయినా, లేకపోతే అక్కడ మనకి ప్రసాదం గురించి అయినా మనం ఏమైనా చెప్పాలంటే చెప్పండి. మనకి ఏంటంటే ఇప్పుడు అన్నవరం రైల్వే స్టేషన్ కూడా అంటే ANP అండి. చూసారు కదా, camping coach for track machine staff అటండి. ఇది ఏంటంటే మామూలుగా మనకి పట్టాలు గట్ట ఎలాగుంది ఏటి అనేసి ఇవన్నీ కూడా మనకి చూస్తుంది. ఇది పట్టాలు సరిగ్గా ఉన్నాయా లేవా, కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేసి. అన్నవరంలో ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ మనం అన్నవరం దాటితే వచ్చే స్టాప్ ఏంటంటే మనకి ఇదిగోనండి, మనం ఏంటంటే తుని రైల్వే స్టేషన్కి వచ్చాం. దీని పేరు ఏంటంటే TUNA Tuni అండి. దాని పేరు కోడ్ కూడా TUNI. దీని కోడ్ కూడా పేరు కూడా రెండు సేమేనండి. ఇది ఏంటంటే తుని ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే బాగా తమలపాకు బాగా పెట్టింది పేరు. అంతేకాకుండా ఇక్కడ 50 రకాల మామిడి పళ్ళు విదేశాలకు కూడా బాగా ఎక్స్పోర్ట్ అవుతాయండి. ఇదేంటే దగ్గర దగ్గర తుని అనేది 200 గ్రామాలకి ఒక ప్రధానమైన రైల్వే స్టేషన్ కేంద్రం అండి. తుని నుంచి మనకి ప్రతి విశాఖపట్నానికి లోకల్ ట్రైన్స్ కూడా డిమాండ్ చేస్తున్నారు, కానీ అది ఇంకా ప్రాసెస్ ఉందండి. ఇంకాను స్లో చేస్తున్నారు. ఇప్పుడే మనకి తుని రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరుతుందండి. నెక్స్ట్ వచ్చే రైల్వే స్టేషన్ అంటే గుల్లిపాడు యూ అండి. ఈ స్టేషన్ నేను స్కిప్ చేస్తున్నాను. ఇంకా ఇదేంటంటే మనకి అనకాపల్లి జిల్లాలో ఉందండి నర్సీపట్నం రోడ్ అనేది. మనకి ఏంటంటే ఇది ఈ నర్సీపట్నం రోడ్ ఏంటంటే గేట్ వే ఆఫ్ ఏజెన్సీ అనేసి అంటారండి. ఎందుకంటే ఇక్కడి నుంచే మనకి ఏంటంటే ఏజెన్సీలు గట్రా అన్ని స్టార్ట్ అవుతాయండి.
రేగుపల్లి స్టేషన్కి వచ్చామండి. ఈ రేగుపల్లి స్టేషన్ కోడ్ ఏంటంటే RTG అండి. ఈ రేగుపల్లి స్టేషన్ ఏంటంటే నేను స్కిప్ చేసేస్తాను. ట్రైన్ ప్లాట్ఫామ్ గట్రా లేదండి. ఇప్పుడు లిఫ్ట్ ఇవన్నీ కూడా మనకి అరేంజ్మెంట్ చేస్తున్నారు ఇలాగా లిఫ్ట్ ఇదంతా. కసింకోట రైల్వే స్టేషన్ కోడ్ ఏంటంటే KSK అండి. నెక్స్ట్ ఏంటంటే మనం ఇంకా అనకాపల్లి వెళ్ళిపోతున్నాం. ఇంకా ఇదిగోనండి ట్రైన్ అనేది మనకి అనకాపల్లి స్టేషన్కి ఎంటర్ అయింది. దీని స్టేషన్ కోడ్ ఏంటంటే AKP అండి. ట్రైన్ ఏంటంటే మనకి దగ్గర దగ్గర 1 గంట బాగు రావాలి, కానీ ఇప్పుడు 2:50 అయిందండి. దగ్గర దగ్గర ఒక 1 hour 45 minutes లేట్లో ఉందండి ట్రైన్ ఈరోజు. ట్రైన్ ఏంటంటే ఇప్పుడు అనకాపల్లి స్టేషన్ నుంచి బయలుదేరుతుందండి. మనకి ఏంటంటే అవతల పక్క స్టాప్లో మనకి ఏంటంటే తిరుమల ఎక్స్ప్రెస్ ఆపాడండి అక్కడ. బాయ్ బాయ్ అనకాపల్లి. మనం ఏంటంటే అనకాపల్లి రైల్వే స్టేషన్ దాటేస్తున్నామండి. నెక్స్ట్ మనం ఏంటంటే దువ్వాడ రైల్వే స్టేషన్. ఇప్పుడు దువ్వాడ రైల్వే స్టేషన్లో వచ్చింది. దీని కోడ్ ఏంటంటే DVD అండి. ఇది ఏంటంటే మనకి ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు ఈస్ట్ కోస్ట్ రైల్వే అనేది స్టార్ట్ అవుతుంది. సౌత్ సెంట్రల్ రైల్వే అనేది దీంతో మనకి కట్ అయిపోతుందండి. ఇది ఇప్పుడే జస్ట్ అలా నెమ్మదిగా వస్తుందండి. ఇది మనకి ఈరోజు ఏంటంటే దగ్గర దగ్గర 2.5 hours లేట్లో ఉందండి ట్రైన్ చాలాను. మధ్యలో మనకేంటే తాడి దగ్గర ఆపేశాడు, ఎందుకంటే సింహాద్రికి సైడ్ ఇచ్చాడండి ఇక్కడ మనకి. మామూలుగా ట్రైన్ కూడా చాలా ఖాళీగా ఉంది అసలు. మనకి ఏంటంటే గాజువాక కట్టి వెళ్ళే వాళ్ళు ఏంటంటే ఇక్కడ మనకి ఎక్కువ ఈ దువ్వాడ స్టేషన్లో దిగిపోతారండి. అదిగో వచ్చామండి మనం మర్రిపాలెం రైల్వే స్టేషన్కి. దీని కోడ్ ఏంటంటే MIPM అండి. మనకి ఏమో అవతల పక్క ప్లాట్ఫామ్లో ఏదో మెమో ట్రైన్ ఉందండి. మెమో ట్రైన్ 6లో ఉందండి. మేము ఫైనల్గా వచ్చామండి మనం. దగ్గర దగ్గర అప్పుడు టైం ఎంత అవుతుంది ఇంచుమించు అంటే టైం ఇంచుమించు మనకి 4:55 అవుతుందండి. మనకి అంటే ఒక 4:50 ఆ టైంకి రావాలి, 4:55 అలాగ అవుతుందండి. ఒక 5 నిమిషాలు అటు ఇటు తేడాలా ఉంది మనకి.